Hi అండి, welcome to K S vlogs.
hi అండి.
ఈరోజు మీ ముందుకు ఎందుకు వచ్చానంటే మన ఒక ముఖ్యమైన విషయం తీసుకొచ్చాను. అదేంటంటే మీ సపోర్ట్ వల్లనే మా మన ఛానల్ టెన్ కే సబ్స్క్రైబర్స్ అయ్యారు. చూడండి ఎంత హ్యాపీగా ఉందో తెలుసా అండి, మాటల్లో చెప్పలేను. ఈరోజు ఇంత హ్యాపీగా ఉన్నానంటే అది మీ సపోర్ట్ వల్లనే మన ఛానల్కి. ఇలానే హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ త్వరగా చేయాలని, హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ అయినాక కొంతమంది పేదవాళ్ళకు మీ సపోర్ట్ వల్ల మన ఛానల్ ద్వారా కొంతమంది పేదవాళ్ళకు సహాయం చేద్దాం అనుకుంటున్నాను. తొందరగా హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ అయ్యేటట్టు సపోర్ట్ చేయండి. Please like, share, subscribe.
Ten K ten K అయినందుకు కేక్ కట్ చేస్తున్నా, ఓకేనా?
ఇప్పుడు subscribers అయినందుకు కేక్ కట్ చేసుకుందాం, ఓకేనా?
చూడండి, కొవ్వొత్తులు అంటిస్తున్నాయి ఇప్పుడు.
అరే రామా, నేను ఇటు సైడ్ పెట్టాను, మీరు అటు సైడ్ పెట్టండి.
ఓకే అండి, కరెక్ట్ పెట్టు. అటు సైడ్ నుంచి పెట్టు, మంచిగా ఉంటుంది. ఓకే,
ఓకే, ఎండ్
ఇంకోటి అండి. హాయ్ అండి, ఇప్పుడు ఇది వెలిగించి మనం ఇప్పుడు కేక్ కట్ చేద్దాము. అసలైంది ఇప్పుడు ఇది అంటిస్తా.
టెన్ కే సబ్స్క్రైబర్స్ సెలబ్రేషన్స్. మీరు మేము కలిసి కేక్ కట్ చేద్దాం.
Yes,
Happy ten K subscribers. Boom. Wow,
ఓకే
మ్యాజిక్ క్యాండిల్స్ కాదా?
ఓకే ఇప్పుడు కేక్ కట్ చేస్తున్నామండి. ఓకే, ఒకటి మంచిగా కట్ చేయి.
బొమ్మ ఎక్కడిది? బొమ్మ ఎప్పుడు ఇది ఆపే వరకే అవి పెట్టేశారు సార్. బొమ్మ అంటే అవి రావు కూడా ఒక్కొక్కసారి. మరొకసారి ఇది అయినాక
పోనీ ఏమంత
సబ్స్క్రైబర్స్ అందరికీ కేక్ మీరందరు తినండి, ఇది మీకోసమే. ఓకేనండి. మొత్తం
ఓకే అండి, thank you. ఇలా ఇలానే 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 మీరందరూ మాకు ఇలానే మీరందరూ మాకు సపోర్ట్ చేస్తారని
ఓకే అండి, thank you అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరందరు సపోర్ట్ చేయాలి. హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ తొందరలో రావాలని కోరుకుంటున్నాము.
వాళ్ళని కోరుకుంటున్నాం.
మనం తొందరలో పేదవాళ్ళకు హెల్ప్ చేద్దాం, మీరు మేము కలిసి మన ఛానల్ ద్వారా. ఓకేనా అండి? Thank you so much.
ఇలానే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం. Thank you.
Me support ఎప్పుడు ఇలా
సరే, ఓకే ఓకే.
మీకు.